నిజమైన స్నేహం ఏది? నిజమైన స్నేహితుల్ని మనం ఎలా గుర్తించాలి? బైబిల్లో నుంచి ఆ విషయాన్ని మనం సహోదరుల ద్వారా తెలుసుకుందాం. వందనాలన్నా.
వందనాలు బ్రదర్.
ఆ విషయాల గురించి మనం తెలియజేయండి.
ఖచ్చితంగా ఈ భూమి మీద మనం జీవించేటువంటి జీవితంలో మనకు మన మనుగడ కోసం మనతో పాటు ఉండేటువంటి వ్యక్తుల్ని దేవుడు మనకు సహకారులుగా అనుగ్రహించాడు. అంటే మనిషి సొంతంగా స్వతహాగా తన మీద తనే ఆధారపడి బ్రతికే వ్యక్తి కాదు, ఇతరులతో కలిసి ట్రావెల్ చేయాల్సినటువంటి వ్యక్తి.
అవును.
ఇందులో భాగంగా బైబిల్లో నుంచి మనం సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనంలో, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడుగా ఉండును అని సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో చెబుతుంది. అంటే ఈ భూమి మీద చాలామంది స్నేహాన్ని కోరుకుంటారు, స్నేహాన్ని కోరుకోని వ్యక్తులు లేరు.
అవును.
కానీ ఆ స్నేహాన్ని, నిజమైన స్నేహం ఏది అనేది ఫైండ్ అవుట్ చేసి కనుగొనేటువంటి ప్రయత్నంలో రాంగ్ వేలో, రాంగ్ పద్ధతిలో వెళ్ళిపోయి తప్పుడు స్నేహాన్నిలోకి వెళ్ళి తప్పుడు స్నేహంలో పడి తమ జీవితాల్ని, తమ భవిష్యత్తుని, తమకు ఇవ్వబడ్డటువంటి సమయాన్ని, తమకున్నటువంటి ఆ వనరులు ఏవైతే ఉన్నాయో కంప్లీట్గా లాస్ అయిపోతున్నారు.
హ్మ్.
సో ఇప్పుడు ఆ నిజమైన స్నేహాన్ని ఫైండ్ అవుట్ చేయాలి అంటే, ఎప్పుడైతే నీకు ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు అని నీకు ఒక ఆలోచన వస్తే, నీవు కలిగి ఉన్నటువంటి దుర్దశ ఏదైతే ఉంటుందో ఆ దుర్దశలో నీకు సహోదరుడుగా ఉండి నీ పక్కన ఉంటాడు. అలాంటి వ్యక్తిని మనం ఖచ్చితంగా ఇతడు నాకు నిజమైన స్నేహితుడు అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కొందరు ఎలా ఉంటారంటే, బంధువులు సరౌండింగ్లో ఉన్న వాళ్ళలో మనం బాగా ఉంటే బాధపడే వాళ్ళు కొందరు ఉంటారు. అయితే మనం పాడైపోయినాము, లేదంటే మనం నష్టపోయాము, కష్టాలు ఉన్నాము, ఇలాంటి ఒక సిచ్యువేషన్ని చూసినప్పుడు మన బంధువులు, మనకు తెలిసిన వాళ్ళు, రక్త సంబంధాలు కొందరు, అందరూ ఇలాగే ఉంటారని నేను అనట్లేదు, కొంతమంది మనకంటే ముందుగా వాళ్ళే ఆ విషయాన్ని ఫార్వర్డ్ చేస్తారు.
అవును. హ్మ్.
మీకు తెలుసా ఈ వ్యక్తి పాడైపోయాడు, అప్పులు పాలైపోయాడు, నష్టపోయాడు, దెబ్బతిన్నాడు, చాలా హ్యాపీగా చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ అలాంటి వ్యక్తుల మధ్యలో మనకంటూ ఒక నిజమైన స్నేహం, నిజమైన స్నేహితుల్ని మనం ఫైండ్ అవుట్ చేసి కనుగొనగలిగితే నిజంగా మన ఆత్మీయ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. బైబిల్లో దావీదు యోనాతాను యొక్క స్నేహం ప్రాణ స్నేహం.
హ్మ్. ప్రాణస్నేహం.
యోనాతాను యొక్క స్థాయి వేరే, రాజకుమారుడైన సౌలు తన కన్న తండ్రి.
హ్మ్. అవును.
అయితే ఇప్పుడు రాజకుమారుడు గొర్రెలు కాసేటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి దావీదు అక్కడ ఆయుధాలు మోసే వ్యక్తిగా సౌలు సౌలు రాజ్యములోనికి ప్రవేశించి అక్కడ ఆయుధాలు మోసేవాడుగా, తన దగ్గర పనిచేసేవాడుగా, యుద్ధాలు చేసేవాడుగా, సైన్యాన్ని నడిపించే వ్యక్తిగా ఇట్లాగా మనకు కనబడతాడు.
హ్మ్. అవును.
స్థాయి వేరే, కానీ ఆ స్థాయిని తను మనసులో పెట్టుకొని నా స్థాయి వేరే, దావీదు స్థాయి వేరే అని ఆలోచన చేయకుండా తన స్థాయిని విడిచిపెట్టి దావీదుతో స్నేహాన్ని కోరుకున్నాడు, దావీదుతో స్నేహం చేశాడు.
హ్మ్.
అంత మాత్రమే కాదు, దావీదుకి దుర్దశ ఏదైతే వచ్చిందో, కష్టకాలం ఏదైతే వచ్చిందో, ప్రాణాపాయ స్థితి ఎప్పుడైతే వచ్చిందో తన కన్న తండ్రి ద్వారా, ఇప్పుడు కన్న తండ్రి పక్కన నిలబడకుండా ప్రాణ స్నేహితుడు పక్కన నిలబడడం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇది మామూలు విషయం కాదు.
హ్మ్.
ఇది అనేక సందర్భాల్లో దావీదుని సౌలు చంపడానికి ప్రయత్నం చేసిన ప్రతి సందర్భంలో కూడా దావీదుని సేవ్ చేసే ప్రయత్నం చేశాడు.
అవును.
వ్యక్తిగతంగా తనతో టైం స్పెండ్ చేశాడు.
హ్మ్.
నీకెందుకు నేనున్నాను అని ప్రోత్సహించాడు, ప్రేమించాడు.
అవును.
తన దగ్గర ఉన్నటువంటి ఆ విలువైన వస్తువులు కూడా బహుమానంగా దావీదుకి ఇచ్చాడు.
ఇచ్చాడు.
సరే, ఇక్కడ ప్రాణ స్నేహం అనడానికి ఒక అద్భుతమైనటువంటి వచనాన్ని నేను వినిపిస్తాను చూడండి.
ఓకే.
యోనాతాను సౌలు యుద్ధంలో చనిపోయినప్పుడు ఆ సందర్భంలో దావీదు ప్రార్థన చేస్తూ దావీదు కన్నీళ్లు విడిచి యోనాతాను గురించి ఏడుస్తాడు.
హ్మ్. హ్మ్.
రెండు సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి, నీ నిమిత్తము నేను బహు శోకమునందుచున్నాను, నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటేనూ అది అధికమైనది.
హ్మ్.
దావీదు జీవితాన్ని మనం గమనించినప్పుడు స్త్రీలు చూపించిన ప్రేమని బాగా రుచి చూసినటువంటి వ్యక్తి దావీదు.
హ్మ్. అవును.
ఒకవైపు స్త్రీలు చూపించిన ప్రేమ ఒకవైపు ఉంటే దానికి క్వైట్ ఆపోజిట్గా యోనాతాను చూపించిన ప్రేమని మరోవైపు పెట్టి బ్యాలెన్స్గా సరితూకంగా చూసినప్పుడు ఈ స్త్రీలు చూపించిన ప్రేమని దాటి యోనాతాను చూపించిన ప్రేమ అది బహు వింతైనదిగా, బహు ఉన్నతమైనదిగా కనబడుతుంది.
ఉన్నతంగా ఉంది. హ్మ్.
చూడండి ఎంత అద్భుతమైన స్నేహం.
అవును.
ఇప్పుడు మనం కొత్త నిబంధనలోనికి అలాంటి ఒక మంచి స్నేహితుల్ని మనం గమనిద్దాం. రెండో పాయింట్, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనంలో, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు.
ఓకే.
యేసుక్రీస్తు ప్రభు తనతో పాటు ఉన్నటువంటి శిష్యుల్ని మీరు నాకు స్నేహితులు అన్నాడు.
స్నేహితులు. అవును.
ఇక్కడ సమాజంలో మీరు గమనించండి, నేను సేవకుణ్ణి, మీకు వాక్యం చెప్పే సేవకుణ్ణి, నా పక్కన నిన్ను క్వశ్చన్ పెట్టుకొని ఒక ఫ్రెండ్స్గా, నేను సేవకుణ్ణి, మీరు విశ్వాసి కాదు, మనిద్దరం ఫ్రెండ్స్.
అవును. అవును. ఫ్రెండ్స్. హ్మ్.
ఆ ఫీల్ ఎలా ఉంటుంది?
బావుంటుంది.
శిష్యులకు అదే దొరికింది.
నిజం. అవును.
దేవుని కుమారుడు హుందాతనంగా, నా స్థాయి వేరే, మీ స్థాయి వేరే, నేనెక్కడ మీరెక్కడ అని దూరంగా పెట్టే ప్రయత్నం చేయలే.
<clears throat> అవును. చేయలా. స్నేహితులుగా ఎంచారు.
యోహాన్ అనే వ్యక్తి యేసు ప్రభు వారికి రొమ్మున ఆనుకున్నటువంటి శిష్యుడిగా కనబడతాడు.
హ్మ్. స్నేహ
వీళ్ళెప్పుడు కూడా తనతో ట్రావెల్ చేశారు.
హ్మ్. అవును.
మూడున్నర సంవత్సరాలు తనతో ట్రావెల్ చేశారు, తనతో తిరిగారు, తనతో తిరిగి తిన్నాడు, వాళ్ళతో వాళ్ళతో దేవుని వాక్యాన్ని, దేవుని రాజ్యమును గుర్చిన వర్తమానాన్ని, సువార్తని ప్రకటిస్తూ వాళ్ళకి అనేక డౌట్స్ వస్తున్నప్పుడు వాళ్ళకి తెలియజేస్తూ ప్రార్థన ఎలా చేయాలి, దయ్యాలని ఎందుకు వెళ్ళగొట్టలేకపోయినాము, అనేక విషయాలని స్నేహితులుగా వాళ్ళని చేర్చుకొని వాళ్ళతో టైం స్పెండ్ చేసి నిజమైన స్నేహితుడిగా ట్రీట్ చేశాడు.
హ్మ్. విషయాలు చెప్పారు. నేర్పించారు.
యేసు ప్రభు స్థాయి ఎక్కడ? సింహాసనాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు.
అవును. అవును.
ఆ స్థాయిని కాదు కానీ ఆయన భూమి మీద ఉన్న మనుషుల్ని తనకు స్నేహితులుగా చూశాడు.
హ్మ్.
మీకోసం నేను ప్రాణం పెడుతున్నా మీ అంటే తన యేసుప్రభు వారి ప్రేమ వాళ్ళ పట్ల ఎంతగా ఉందో అని అనడానికి, ప్రేమను ప్రేమను చూపించడానికి ప్రాణం పెట్టడానికంటే ఎక్కువ ఎగ్జాంపుల్కి ఏమైనా ఉందా?
ఇంకేముంది, ప్రాణం కంటే విలువైంది ఇంకేముంది?
ప్రాణం కంటే విలువైనది ఖరీదు ఏమీ లేదు.
ఏం లేదు.
సో బైబిల్లో నుంచి బెస్ట్ ఎగ్జాంపుల్స్ రెండుని నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను. దావీదు, యోనాతాను. దావీదు స్థాయి వేరే, యోనాతాను స్థాయి వేరే. ఆ స్థాయిని, స్థానాన్ని విడిచిపెట్టి ఒక మంచి స్నేహాన్ని మనం అటు చూడగలం. రెండవదిగా కొత్త నిబంధనలో యేసు ప్రభు వారు సింహాసనాన్ని దేవుడుగా, దేవుని కుమారుడిగా ఉన్న ఆ స్థాయిని, స్థానాన్ని విడిచిపెట్టి సాధారణమైన మనుషుల మధ్యలో జీవించి వాళ్ళతో స్నేహం పంచుకొని వాళ్ళతో వాళ్ళని స్నేహితులుగా ట్రీట్ చేసి వాళ్ళ కోసం ప్రాణం పెట్టాడు. వాళ్ళ కోసమే కాదు, మన కోసం, మనందరి కోసం.
అవును. అవును.
సో ఇంతకు మించిన గొప్ప స్నేహితుడు ఎక్కడైనా మీరు చూడగలరా? మనం ఎవరం చూడలేం.
లేదు, చూడలేం. చూడలేం.
సో మీ జీవితంలో కూడా ఎన్ యేసుప్రభు వారు ఎంత గొప్ప స్నేహితులు, ఆయనతో మీరు ఎంతగా కనెక్ట్ అవుతున్నారు, ఎంతగా స్నేహం కలిగి ఉన్నారు, ఆయన మీకు ప్రాణ స్నేహితుడా కాదా అన్నది ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకేమైనా మీరు దీని గురించి మాట్లాడు.
ఓకే అన్న, చాలా మంచి విషయాలు తెలియజేశారు. వందనాలు.
Thank you brother, God bless you. అందరికీ వందనాలండి.
వందనాలండి అందరికీ.
God bless you.